కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయం. అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు? జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగాంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. కాబట్టి రాజులారా వివేకులైయుండుడి, భూపతులారా బోధనొందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచూ సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులుకునును. కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని ఎడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవుడా, నీకే వందనముల దేవా. మరొక నూతన ప్రశస్తమైన దినమును మాకు దయచేసావు దేవా, నీకే వందనముల దేవా. తండ్రి, ఉదయమనే లేచి నీ సన్నిధిలో కనబడి ప్రవ్వా, నీ వాక్యం చదువుతున్నప్పుడు ప్రవ్వా, ఆ వాక్యం అనేది మా హృదయంలో కార్యం జరిగించుటకు నీ కృప చూపించండి దేవా. అయ్యా, నీ శ్రేష్టమైన మర్మములు మా హృదయాల్లో పదిలపరిచి ప్రభా, అయ్యా మా జీవితాలు అనుమతించుకున్నట్టుకు నీ కృపనివ్వండి దేవా. తండ్రి నాయన, ఈ కీర్తనలు చదువుతున్నప్పుడు చెప్పావు తండ్రి, నాయన నాయన మా శత్రువులు మా చుట్టూ ఉంటుండగా నాయన వారిని మా నుండి దూరపరుస్తానని. అవును ప్రభా, మా శత్రువులను మా నుండి దూరపరచము దేవా, మా విరోధులను మా పక్షవారిగా చేయము దేవా. అయ్యా, రోజంతటికి కావలసిన కృపాక్షేమము భద్రత ప్రతి కుటుంబానికి దయచేయండి దేవా. మరి మరి ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచె వేసి కాపాడుము దేవా. రోజంతట్లో చేసే ప్రతి పని, ప్రయత్నం, ప్రయాణాన్ని దీవించండి దేవా. తోడుండి నడిపించండి. ఏసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.